ఎనగంటి గంగాధరరావు గారి పాట, ఎందుకంటే నేను చెప్పింది ఎనగంటి గంగాధరరావు గారి పాట పదివేలు. ఎనగంటి గంగాధరరావు గారి పాట పదివేల రూపాయలు.
తిప్పు గంగాధర బాబు తిప్పు కెమెరా.
ఎవరు? ఎర్రజర్ల యేసుబాబు గారి పాట పదిహేడు పది పదిహేను వేల రూపాయలు. ఎవరు? చేగుమల్లి పుల్లారావు గారి పాట పదిహేడు వేలు. రావాలి రావాలి, హాట్ హాట్గా ఉంది, రావాలి. పదిహేడు వేల రూపాయలు.
కాదని పెళ్ళినట్టు పెడతా తీసుకో.
చెరుకుమల్లి పుల్లారావు గారి పాట పదిహేడు వేలు.
చెప్పుడా మూడు వందలు.
హలో, చెరుకుమల్లి పుల్లారావు గారి పాట పదిహేడు వేల రూపాయలు. పదిహేడు వేల రూపాయలు. చెరుకుమల్లి పుల్లారావు గారి పాట పదిహేడు వేల రూపాయలండి. ఎనగంటి శ్రీనివాసరావు గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. ఎనగంటి శ్రీనివాసరావు గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట పంతొమ్మిది వేల రూపాయలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట పంతొమ్మిది వేల రూపాయలండి. ఎనగంటి గంగాధరరావు గారి పాట ఇరవై వేల రూపాయలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి. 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 ఏమండి మళ్ళీ సంవత్సరానికి నేను నేను ఎప్పుడైనా పాడుకోవచ్చమ్మా. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి ఒకటోసారి. ఏమండి ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి. అయ్యగారు టైం ఉందా ఏమన్నా?
హాయ్ ఫ్రెండ్స్,
సరే, ఇరవై ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి ఒకటోసారి.
వేలం పాటను పెంచండి.
ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి ఒకటోసారి. ఎలగంటి శ్రీనివాసరావు గారి పాట ఇరవై రెండు వేలు. ఎలగంటి శ్రీనివాసరావు గారి పాట ఇరవై రెండు వేలు. చూపించేయండి. ఎలగంటి శ్రీనివాసరావు గారి పాట ఇరవై రెండు వేల రూపాయలండి. ఎలగంటి శ్రీనివాసరావు గారి పాట ఇరవై రెండు వేల రూపాయలు ఒకటోసారి.
అయ్యా మాడిపోతుందంటో.
ఎనగంటి శ్రీనివాసరావు గారి పాట ఇరవై రెండు వేల రూపాయలు ఒకటోసారి. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు ఒకటోసారి.
కార్తీక్ బట్టలు మార్చుకున్నా నేను. కార్తీక్
ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఒకటోసారి ఇరవై మూడు వేల రూపాయలండి.
జారిపోద్ది ఊరికి.
ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు రెండోసారి. ఏమండి? ఎనగంటి గంగాధరరావు గారి పాట ఇరవై నాలుగు వేలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. ఎనగంటి గంగాధరరావు గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు.
అరే వీడియో ఎవరిని తీస్తున్నావు?
ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ఇరవై ఏడు వేల రూపాయలు.
అరే చేయను.
ఎనగంటి గంగాధరరావు గారి పాట ముప్పై వేలు. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి ఒకటోసారి. ఏమండి? ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి రెండోసారి. బాబు కొట్టేస్తున్నా బాబు, టైం సహకరించట్లేదు బాబు, మళ్ళీ బొమ్మ ఎక్కించి ఊరేగించాలి చూడండి. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి. ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి.
ఎర్రజర్ల యేసుబాబు గారి పాట ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు, ముప్పై ఒకటి, ముప్పై ఒక్క వేలు.
బ్లెస్సి.